కిలాడీ అక్ష‌య్ కుమార్ గత కొంతకాలంగా సక్సెస్ అన్నది అందని ద్రాక్షగా మారిన సంగతి తెలిసిందే. చేసిన ఏ సినిమా కూడా ఆశించిన ఫలితాన్ని సాధించలేదు. వైఫల్యాల ప్రభావం అక్ష‌య్ కుమార్ పై ఎంతగా ప్రభావం చూపిందంటే చివరికి ఆయన కంట కన్నీళ్లు మాత్రమే రాలేదు అన్నంతగా ఆయన మనో వేదన బయట పడిన సందర్భాలెన్నో. సోషల్ మీడియాలో వచ్చిన మీమ్స్, విమర్శలన్నింటినీ తట్టుకుని నిలబడ్డాడు. ఏనాడు మనో ధైర్యాన్ని కోల్పోలేదు. గుండె నిబ్బరంతో నిలబడి నేడు గెలిచాడు. అవును, కిలాడీ మళ్లీ సక్సెస్ ట్రాక్లో పడ్డాడు. ఇటీవల రిలీజ్ అయిన Housefull ఐదు ఇప్పటికే రెండు వందలు కోట్ల క్లబ్ని క్రాస్ చేసింది. మూడు వందలు కోట్ల వసూళ్లను రాబట్టే దిశగా అడుగులు వేస్తోంది. సినిమాకు రివ్యూలు డివైడ్గా వచ్చినా అంతిమంగా Box Office వద్ద మంచి ఫలితాలు రావడంతో రివ్యూలు తేలిపోయాయి. దీంతో అక్ష‌య్ కుమార్ దిల్ ఖుష్లో ఉన్నాడు. రెట్టించిన ఉత్సాహంతో కొత్త సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నాడు. Housefull ఐదు కంటే ముందే Kesari Chapter రెండు తోనే అక్ష‌య్ కుమార్ సక్సెస్ ట్రాక్ ఎక్కుతున్న సంకేతాలు కనిపించాయి. ఆ సినిమా కూడా నూట యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. అయితే బడ్జెట్ కూడా అదే రేంజ్లో ఖర్చు అవ్వడంతో Box Office లెక్కలో క్లారిటీ లోపించింది. కానీ సినిమాకు నష్టాలు రాకపోవడంతో అక్షయ్ సేఫ్ జోన్లో నిలిచాడు. అలా అక్షయ్ Comeback అన్నది ఆ సినిమాతోనే వచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం అక్ష‌య్ కుమార్ welcome ఫ్రాంచైజీలో భాగంగా థర్డ్ వెంచర్ సెట్స్లో ఉండి, అలాగే భూత్ బంగ్లా అనే మరో చిత్రం కూడా చేస్తున్నాడు. రెండు సినిమాలు సెట్స్లో ఉన్నాయి. వీటిని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేయడమే తరువాయి. కిలాడీ అక్ష‌య్ కుమార్ గత కొంతకాలంగా సక్సెస్ అన్నది అందని ద్రాక్షగా మారిన సంగతి తెలిసిందే. చేసిన ఏ సినిమా కూడా ఆశించిన ఫలితాన్ని సాధించలేదు. వైఫల్యాల ప్రభావం అక్ష‌య్ కుమార్ పై ఎంతగా ప్రభావం చూపిందంటే చివరికి ఆయన కంట కన్నీళ్లు మాత్రమే రాలేదు అన్నంతగా ఆయన మనో వేదన బయట పడిన సందర్భాలెన్నో. సోషల్ మీడియాలో వచ్చిన మీమ్స్, విమర్శలన్నింటినీ తట్టుకుని నిలబడ్డాడు. ఏనాడు మనో ధైర్యాన్ని కోల్పోలేదు. గుండె నిబ్బరంతో నిలబడి నేడు గెలిచాడు. అవును, కిలాడీ మళ్లీ సక్సెస్ ట్రాక్లో పడ్డాడు. ఇటీవల రిలీజ్ అయిన Housefull ఐదు ఇప్పటికే రెండు వందలు కోట్ల క్లబ్ని క్రాస్ చేసింది. మూడు వందలు కోట్ల వసూళ్లను రాబట్టే దిశగా అడుగులు వేస్తోంది. సినిమాకు రివ్యూలు డివైడ్గా వచ్చినా అంతిమంగా Box Office వద్ద మంచి ఫలితాలు రావడంతో రివ్యూలు తేలిపోయాయి. దీంతో అక్ష‌య్ కుమార్ దిల్ ఖుష్లో ఉన్నాడు. రెట్టించిన ఉత్సాహంతో కొత్త సినిమాల షూటింగ్లో పాల్గొంటున్నాడు. Housefull ఐదు కంటే ముందే Kesari Chapter రెండు తోనే అక్ష‌య్ కుమార్ సక్సెస్ ట్రాక్ ఎక్కుతున్న సంకేతాలు కనిపించాయి. ఆ సినిమా కూడా నూట యాభై కోట్లకు పైగా వసూళ్లను సాధించింది. అయితే బడ్జెట్ కూడా అదే రేంజ్లో ఖర్చు అవ్వడంతో Box Office లెక్కలో క్లారిటీ లోపించింది.
కానీ సినిమాకు నష్టాలు రాకపోవడంతో అక్షయ్ సేఫ్ జోన్లో నిలిచాడు. అలా అక్షయ్ Comeback అన్నది ఆ సినిమాతోనే వచ్చిందని చెప్పాలి. ప్రస్తుతం Akshay Kumar welcome ఫ్రాంచైజీలో భాగంగా థర్డ్ వెంచర్ సెట్స్లో ఉండి, అలాగే భూత్ బంగ్లా అనే మరో చిత్రం కూడా చేస్తున్నాడు. రెండు సినిమాలు సెట్స్లో ఉన్నాయి. వీటిని కూడా వీలైనంత త్వరగా పూర్తి చేసి రిలీజ్ చేయడమే తరువాయి.